Tollywood ఇండస్ట్రీలో ఇటీవల భారీ అంచనాల మధ్య విడుదలైన cinema Game Changer. Global star Ram Charan హీరోగా వచ్చిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. స్టార్ డైరెక్టర్ శంకర్ ఈ సినిమాని పొలిటికల్ అండ్ కమర్షియల్ ఎంటర్టైనర్గా తీర్చిదిద్దారు. అయితే టీజర్ ట్రైలర్తో అభిమానుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసిన ఈ సినిమా విడుదల తర్వాత మాత్రం నిరాశనే మిగిల్చిందని చెప్పాలి. ఆర్ఆర్ఆర్ లాంటి భారీ విజయం తర్వాత రామ్ చరణ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ముందు నుంచే ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెరిగాయి. కాకపోతే ఆ ఎక్స్పెక్టేషన్స్ను అందుకోవడంలో సినిమా రీచ్ అవ్వలేదు. ఇక ఈ సినిమాలో నటి అంజలి కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే రామ్ చరణ్ అప్పన్న పాత్రకు భార్యగా నటించింది అంజలి. ఆ పాత్రపైన అంజలి చాలా ఆశలు పెట్టుకుంది. చాలా గ్యాప్ తర్వాత ఒక భారీ సినిమాలో అవకాశం రావడం, అది కూడా శంకర్ అండ్ రామ్ చరణ్ కాంబోలో రావడంతో ఈ సినిమా పైన చాలా హోప్స్ పెట్టుకుంది ఈ బ్యూటీ. కాకపోతే ఈ సినిమా తనకు నిరాశను మిగిల్చింది. తన పాత్ర మేరకు మంచి ఆ ప్రశంసలే దక్కినప్పటికీ ఓవరాల్గా సినిమా విషయంలో ఈ సినిమా ఆమెకు చేదు అనుభవాన్ని మిగిల్చిందని చెప్పాలి. అయితే భారీ అంచనాల మధ్యన వచ్చిన ఈ సినిమా అంజలికి నిరాశను మిగిలిస్తే అసలు ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన మరో సినిమా ఆమె కెరీర్ని కాస్త సేవ్ చేసిందని చెప్పాలి. ఆ సినిమానే Madha Gaja Raja. ఇక దాదాపు పన్నెండేళ్ల క్రితం Vishal హీరోగా తెరకెక్కిన ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్, అంజలి హీరో హీరోయిన్గా నటించారు. అయితే కొన్ని అనుకోని కారణాల వల్ల ఏకంగా పన్నెండు సంవత్సరాలు ఈ సినిమా డిలే అవుతూ వచ్చింది. ఇటీవల సంక్రాంతి కానుకగా తమిళనాడులో విడుదలైంది ఈ సినిమా. దర్శకుడు సుందర్ సి తెరకెక్కించిన ఈ సినిమాని ఖుష్బు నిర్మించారు. అయితే అసలు ఎలాంటి అంచనాలు లేకుండా దాదాపు పన్నెండు సంవత్సరాల డిలే తర్వాత వచ్చిన ఈ సినిమా తమిళనాడు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. పక్కా ఫ్యామిలీ అండ్ కమర్షియల్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా ఆడియన్స్ని మిస్మరైజ్ చేసిందనే చెప్పాలి. కథా కథ కొత్తగా ఉండడంతో ప్రేక్షకులు ఈ సినిమాకి విజయాన్ని అందించారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన అంజలికి చాలా సంవత్సరాల తర్వాత తమిళనాట ఒక విజయాన్ని వరించిందనే చెప్పాలి. Game Changer విషయంలో కాస్త డిసప్పాయింట్మెంట్లో ఉన్న అంజలికి Madha Gaja Raja సినిమా ఇచ్చిన విజయం కాస్తంత ఊరటనిచ్చిందనే చెప్పాలి.